ఈ మధ్యన ఏదైనా కొత్త సినిమా రిలీజ్ అవుతుందంటే సినిమా రిలీజ్ అయినప్పుడు స్టార్టింగ్లో ఆ టికెట్ ధర పెంపుకు అనుమతిస్తే కనుక ప్రభుత్వం ఖచ్చితంగా ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ అయినట్టే. ఎందుకంటే అంత రేటు పెట్టి కూడా టికెట్ కొనుక్కోవడానికి వచ్చారు జనం అంటే ఖచ్చితంగా హిట్ అవుద్ది. ఇప్పుడు నానికి ఒక రకంగా ఆ అవకాశం వచ్చింది. నాని ఇప్పుడు hit the hit the third అంటే హిట్ త్రీ అనే ఒక సినిమా అయితే ఇప్పుడు విడుదల చేయబోతున్నారు. Hit the third case cinema ticket ధరలు పెంచుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. సింగిల్ స్క్రీన్లో యాభై రూపాయల చొప్పున, మల్టీప్లెక్స్లో డెబ్బై ఐదు రూపాయల చొప్పున పెంచుకునేందుకు అవకాశం ఇచ్చింది. సినిమా విడుదల తేదీ నుంచి వారం రోజుల పాటు ఇది అమల్లో ఉంటుంది. ఈ మేరకు హోంశాఖ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. అంటే నిజంగా ఇంతకుముందు అంటే ఇప్పుడు నాని ఏం చిన్న హీరో అని కాదు, కానీ బాహుబలి ఇలాంటి పెద్ద పెద్ద సినిమాలకు ఆ ఛాన్స్ ఇచ్చేవారు. ఇప్పుడు మొత్తం వీళ్ళు అడుగుతుంటే అవకాశం ఇస్తున్నారు. ఇప్పుడు నాని సినిమా కూడా, హీరో నాని నటించిన ఇప్పుడు హిట్ త్రీ సినిమాకు కూడా ఈ అవకాశం రావడం అంటే మరి ఇది ప్రజల మీద భారమని అనుకోవాలా, లేదంటే ఇలాంటి సినిమాలు విడుదల చేసిన తప్పదు ఆ మాత్రం ఖర్చు పెట్టుకొని థియేటర్కి వెళ్ళాలనుకోవాలా? ఏది ఏమైనా సౌకర్యం అంటే మంచిది అనుకుంటే మంచిది, లేదు ఏంటి సినిమాలు ఇలా ఎంత పెట్టి కొనుక్కోవాలంటే అలాగే కొన్ని రోజులు అయితే ఓటీటీలో వచ్చేస్తాయి. ఇప్పుడు చాలామంది థియేటర్లకు వెళ్ళడం కూడా తగ్గించేశారు. అలాగని చెప్పి మరి డిస్ట్రిబ్యూటర్లు బతకాలి, ప్రొడ్యూసర్లు బతకాలి, ఫైనాన్షియర్లు బతకాలంటే థియేటర్లకు వెళ్ళి మనం అందరం సినిమా చూడాలి. దానికి ప్రభుత్వం కూడా అనుమతులు ఇవ్వాలి టికెట్లు పెంచుకోవడానికి. అదే జరిగింది.